హాయ్ అండి, నా పేరు అశోక్, నాది విశ్వనాథ్పూర్ విలేజ్, కొందుర్గు మండల్. నేను లాస్ట్ మంత్ జనవరిలో 2024లో మన కొందుర్గు ఎంఆర్ఓ ఆఫీస్లో మా పొలానికి సంబంధించిన ఆర్ఓఆర్ అండ్ పానీల కోసం అని చెప్పేసి రికార్డ్ సెక్షన్లో అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ రికార్డ్ సెక్షన్లో మన బాలరాజు అండ్ హేమంత్ అనే ఇద్దరు వ్యక్తులు వన్ వీక్ తర్వాత వచ్చి తీసుకోమని చెప్పారు. సరే అని చెప్పేసి వన్ వీక్ తర్వాత వద్దామని చెప్పేసి వెళ్ళిపోయినా. వన్ వీక్ తర్వాత వచ్చి అడిగితే వాళ్ళు ఇంకా అవ్వలేదన్న, వీటికి అమౌంట్ కట్టాల్సి వస్తుంది, మరి అమౌంట్ ఇస్తే మీకు ప్రాసెస్ చేస్తాము అని చెప్పాడు. సరే అని చెప్పేసి అన్న ఎంత అమౌంట్ అవుతుంది అని అంటే ఒక 40,000 అవుతుంది అని చెప్పాడు. 40,000 ఎందుకన్నా అంతగా నేను ఏం అడిగినా నా పొలంకి సంబంధించిన ఆర్ఓఆర్ పానీలే కదా, అంత ఎందుకన్నా అంటే చాలా ఓల్డ్ డాక్యుమెంట్స్ అనేవి సర్వే నెంబర్స్ ఎక్కువ ఉన్నాయి, చాలా వెతకాల్సి వస్తుంది అని చెప్పిండు. అంత ఇవ్వలేనన్నా, నేను ఒక ఆర్మీ ఎంప్లాయీని, జర చూసి తీసుకోండి అని చెప్పిన. ఒక 2-3 వేలు తీసుకోండి అని చెప్తే తను ఏమంటాడు, మీ ఇష్టం అన్న, ఒక ఇక 40,000 అడిగినాం కదా, 30,000 అయినా సరే ఇవ్వను, 30,000 అయితేనే అవుతుంది, లేదంటే కాదు అని చెప్పేసి హేమంత్ అనే వ్యక్తి డిమాండ్ చేసాడు. అంత డబ్బు ఎందుకన్నా, ఏం చేస్తారు మీరు, కొంచెం వెతికి ఇవ్వాల్సిందే కదా, నేను అప్లికేషన్ ఇస్తున్నా కదా, నేను ఏం దొంగ డాక్యుమెంట్లు అడగట్లేదు కదా అని కూడా చెప్పిన. చెప్తే లేదన్నా మేమేం మా డబ్బులు మేమేం తీసుకోము, ఎంఆర్ఓ గారికి అండ్ డిప్యూటీ ఎంఆర్ఓ గారికి ఇవ్వాల్సి వస్తుంది, మాకు కాదు అది అమౌంట్ అని చెప్పిండు. సరే నేను మీ ఎంఆర్ఓతో కలిపియండి, నేను ఒక ఆర్మీ ఎంప్లాయీని, నేను మాట్లాడి నేను క్లియర్ చేసుకుంటా అని చెప్పిన. లేదన్నా ఎంఆర్ఓ మీతో మాట్లాడు, ఏదన్నా ఉంటే మాకే చెప్తారు అని చెప్పిండు బాలరాజు అండ్ మన హేమంత్ అనే వ్యక్తి. సరే నేను మీ ఎంఆర్ఓ గారితో మాట్లాడతాను, మరి 30,000 అంటున్నారు కదా, నేను అదంతా క్లియర్ చేసుకుంటా ఎంతో కొంత అని చెప్పేసి మాట్లాడితే ఎంఆర్ఓ గారిని కలిపియండి అంటే ఎంఆర్ఓ గారిని కల్పించలేదు నన్ను. కల్పించకుండా సరే అన్న మీరైతే డాక్యుమెంట్స్ అయితే తీసి పెట్టండి, నేను సరే అమౌంట్ ఇస్తానులేండి అని చెప్పి చెప్పిన. చెప్పిన తర్వాత అప్పటికి కూడా వాళ్ళు మళ్ళీ ఒక 3-4 డేస్ తర్వాత రమ్మని చెప్పారు. పోయినా కూడా వాళ్ళు నా డాక్యుమెంట్స్ తీయలేదు. అయితే వాళ్ళు ఫస్ట్ డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇస్తే మేము ప్రింట్ తీసేసి మీ డాక్యుమెంట్స్ దొరికినాయి, ప్రింట్ తీసి మీకు సంతకం పెట్టేసి ఇప్పిస్తాము అని చెప్పాడు. సరే అని చెప్పేసి నేను ఒక 10,000 క్యాష్ ఇవ్వడం జరిగింది. అప్పుడు వాళ్ళు ప్రింట్ తీసారు. తర్వాత మళ్ళీ 2 రోజులు తర్వాత రమ్మని చెప్పారు. సరే అని చెప్పేసి ఊరుకున్నాను. నాది 1 మంత్ లీవే ఉంది, నాది టైం అయిపోతుంది, మళ్ళీ నేను కాశ్మీర్ వెళ్ళాల్సి ఉంటుంది, నాకు లీవ్ లేదు అని చెప్పేసి చెప్పాను. అయితే సరేనా మిగతా అమౌంట్ మరి మీరు ఇస్తే నేను సార్తో సైన్ చేయించి మీ డాక్యుమెంట్స్ ఇప్పిస్తా అని చెప్పాడు. సరే చూసి తీసుకున్నాను, 10,000 ఇచ్చినా కదా సరిపోతుంది, ఇంకా ఇవ్వండి అని అంటే, లేదన్నా మీరు అన్నకాడికి 30,000 ఇవ్వాల్సిందే అని చెప్పి డిమాండ్ చేసిండు హేమంత్ అనే వ్యక్తి అండ్ బాలరాజు.
ఏందన్నా మీరు ఒక నేను గవర్నమెంట్ ఎంప్లాయీ అని చెప్తున్నా కూడా మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ సేవ్ ఏమంటారు డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, కొంచెం చూసి తీసుకోవచ్చు కదా అని అంటే, లేదన్న ఈ డబ్బులు మాకు కాదు మా సారే అడుగుతున్నాడు, మేమేం చేయాలి అని అంటే, మరి సార్తో మాట్లాడిస్తారా అంటే మాట్లాడట్లేదు, మరి ఎట్లా అని అంటే తెలియదన్న మీరు డబ్బులు ఇస్తేనే మీ పని అవుతుంది లేదంటే కాదు అని చెప్పి మాట్లాడారు. ఇంకొకటి ఏంటంటే అక్కడ హేమంత్ అనే వ్యక్తికి అసలు అక్కడ ఎటువంటి అపాయింట్మెంట్ లేదు. అప్పటికైనా తను డబ్బులు జనాల నుండి డబ్బులు డిమాండ్ చేసుకుంటూ బాలరాజ్ అండ్ హేమంత్ ఇద్దరు రికార్డ్ సెక్షన్లో ఎంత ఘోరంగా అమౌంట్ తింటున్నారంటే, మన కొందూరుకు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇట్లా తయారైందంటే అసలు నేను ఒక ఆర్మీ ఎంప్లాయీ అంటే షాక్ అయిపోయినా. మేము ఇక్కడ బార్డర్లో డ్యూటీలు చేసుకుంటూ వీళ్ళేమి ఇక్కడ హ్యాపీగా దర్జాగా మన డాక్యుమెంట్స్ మనకి ఇవ్వడానికి ఇంత డిమాండ్ చేస్తున్నారంటే ఏంది అని అసలు నాకేం అర్థం కాలేదు. డాక్యుమెంట్స్ ఇచ్చే రోజు కూడా సాయంత్రం 5 అవుతుంది, మీ అమౌంట్ ఇస్తేనే మీకు డాక్యుమెంట్స్ ఇస్తామని చెప్పేసి క్యాష్ తీసుకున్నారు. ఫోన్పే చేయించుకున్న తర్వాత మొత్తం అమౌంట్ ముట్టిన తర్వాతనే వాళ్ళు నా డాక్యుమెంట్ నా చేతిలో పెట్టారు. ఇంత దారుణంగా తయారైన తర్వాత మరి నేను ఒక ఎంప్లాయీని అయి ఉండి నా దగ్గర ఇంత డిమాండ్ చేస్తే నార్మల్ జనాలు వ్యవసాయం చేసుకునే జనాల దగ్గర మరి ఇంకెంత ఘోరంగా ఇప్పించుకోవచ్చు వీళ్ళు. నేను ఆ రోజే అక్కడ ఉండేసి నేను ప్రెస్కి న్యూస్ ఇద్దామనుకున్నా, బట్ నా లీవ్ కంప్లీట్ కావడం వల్ల నేను వచ్చేసిన, డ్యూటీకి వచ్చేసిన. బట్ నాకు ఆ జరిగిన
వాటిలో ఏమో సార్ కూడా పెట్టాను, సార్ కొట్టనే కొట్టారు మమ్మల్ని. ఆ రోజు అన్నాడు డీడీ గారికి ఇప్పించేది ఉండే, మీరు ఎందుకు అట్లా చేశారు?
అచ్చా అచ్చా
ఇప్పుడు మొన్న చెప్పినందుకు ఇట్లా నేను నమ్మకంతో నేను తీసి పెట్టాను. ఇప్పుడు ఇట్లా
6000 ఇద్దాం,
ఇంకేమైనా ఉంటే నెక్స్ట్ టైం ఉంటే చూద్దాం, కానీ అయితే చెప్పే కాడికి ఇచ్చేసేయండి ప్లీజ్, ఏమనుకో.
6000 తీసుకో ప్లీజ్ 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 అన్న, నా కోసం
లేదన్నా నెక్స్ట్ టైం సార్ అయితే సంతకాలు పెట్టాను నెక్స్ట్ టైం నేనేం చేయలేదు, నేనైతే పెట్టాను కానీ ఆయన సంతకాలు పెట్టాను.
6000 తీసుకో అన్న, ఏమంటారు
ఇప్పుడు ఆయన ఇస్తేనే సంతకాలు పెడతాను. మాట్లాడే అదే
అంటే ఫోన్పే కొట్టు
కొట్టేసే కానీ
6 తీసుకో ప్లీజ్.
లేదన్న ప్లీజ్, ఆయన సంతకాలు అయితే పెట్టాను.
చూడండి ఇక మాట్లాడుతున్నాను.
నేను ఆయన సార్ నేను చెప్పినా ఇస్తాడని చెప్పి చెప్పి పెట్టాడు ఆయన. ఏమంటే నెక్స్ట్ టైం ఏమో పర్వాలేదు ఫ్రీ చేస్తా కానీ ఇలా మాత్రం ఏమన్నా నేను అడగనే అడగాను నెక్స్ట్ టైం.
ఇప్పుడు ఒకసారి ఆ సంతకాలు నాకు చూపిరా ప్లీజ్. క్లియర్గా ఉన్నాయి కదా?
క్లియర్ ఉన్నాయి ఒరిజినల్
ఓ
ఇగో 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 ఫోటో వస్తుంది సార్. ఇగో ఇక్కడ ఇక్కడ చూడండి.
కదా,
ఓ
నేను సంతకం చేసి చేస్తాను.
మీరు మీరు రాసిన.
మేము ఎంత రిస్క్ తీసుకున్నాం తెలుసా, నీకు అర్థమవుతుంది కదా.
మీరు ఉండరా అయితే?
ఇంతగానో ఎవరు తీసుకోము, జస్ట్ ఆర్మీ అని ఒకటే మైండ్లో పెట్టుకుని చేసినాం.
Okay, thank you.
లేకపోతే లేదా ఎండార్స్మెంట్ ఇచ్చేస్తాం క్యాష్ అంతే.
అదే మీరు ఆ ఎండోర్స్మెంట్ ఇస్తానంగానే నేను ఇంకా షాక్ అయినా అసలు. అది లేకపోతే ఇన్ని రోజులు కష్టపడి ఏం లాభం అని చెప్పి.
వారం రోజులు చెప్పు, నువ్వేమంటావు చెప్పాను, నేనేం చెప్పాను, ఏమంటావు?
నేను ఎంత అనట్లేదు, ఇక మీ ఇష్టం. అదే నెంబర్ తక్కువనే ఉన్నాయి కదా అన్నట్టు అంతే అన్న అన్నతోటి.
మాట్లాడు ఫైనల్ చేయి, ఏం ఫైనల్ చేయి, ఊరికే ఉండదన్నా. చెప్పు, ఆయన 15 కిలో నువ్వు చెప్పు, నువ్వు మాట చెప్పు.
నేనేం చెప్పు,
నేనే చెప్పేసి ఆయన చెప్పేసి ఊరికి
ఎంత చెప్తా అన్న,
ఎవరు చెప్పాలంటే అడిగి చెప్తావు, ఆయన 1 లక్షలు చెప్పాలంటే చెప్ప.
అందుకనే మాట్లాడుతున్నా అన్నతోటి.
నీకేం చెప్పి.